హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మేము రీసెంట్గా ఇటు షిఫ్ట్ అయ్యామండి. మేము షిఫ్ట్ అయిన ఇల్లు అయితే కొత్తదనమాట. అపార్ట్మెంట్లో తీసుకున్నాము, డబల్ బెడ్రూము. అయితే ఇది కొత్తది కాబట్టి ఫస్ట్ నుంచి గుమ్మానికి ముగ్గేసి లేదండి. అయితే మా హౌస్ ఓనర్ గుమ్మానికి ముగ్గేపిస్తున్నారనమాట. అన్ని గుమ్మాలకు వేపించారు, ఇంకా మా గుమ్మం కూడా వేపిస్తున్నారు.
ఫస్ట్ నేను అనుకున్నాను ఏంటి ఈయన ఇలా గీసేస్తున్నారు, ఎలా పడితే అలా గీస్తున్నారు, ఇది నీట్గా వస్తుందా లేదా ఫినిషింగ్ అనుకున్నా. కానీ చాలా అంటే చాలా బాగా వేశారండి. అసలు ఆయన బ్రష్ ఎటు తిప్పుతున్నా సరే అదొక ఏమంటారు, అదొక మోడల్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగా వేస్తున్నారనమాట. నాకైతే భలే నచ్చిందండి. అసలు పదే పది నిమిషాల్లో ఫినిష్ చేసేసారనమాట. మా గుమ్మం అయితే కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది, నేను టైం ఎక్కువ పడుతుంది అనుకున్నాను, కానీ సింపుల్గా చాలా నీట్గా వేశారు.
ఈ వీడియో అయితే నేను షార్ట్ పెడదాం అనుకున్నానండి, వన్ మినిట్లో పెడదాం అనుకున్నాను. కానీ ఇంత మంచి వర్క్ మీకు చూపించకపోతే ఎలాగండి? అందుకే ఈ వర్క్ మొత్తం పూర్తిగా మీకు చూపిద్దామని వీడియో తీశానమాట.
షార్ట్ వీడియోసే
అంత వైరల్ అవ్వట్లేదు, ఇంకా బ్లాగ్ ఏమవుతుంది అని చెప్పి నేను షార్ట్ వీడియో పెడదాం అనుకున్నాను. కానీ చాలా బాగా చేశారండి ఈయన వర్క్ అయితే, అందుకే నేను పెడుతున్నాను అనమాట. ఈ వీడియో ఫిఫ్టీ వ్యూస్ వచ్చినా సరే, ట్వంటీ వ్యూస్ వచ్చినా సరే ఇది నేను అలాగే ఉంచుకుంటానండి. ఎందుకంటే ఈ వర్క్ని మెచ్చుకోక తప్పదండి. ఏ పని రంగంలో అయినా సరే మనం చేసే వర్క్ అంటే ఏ ఏ వర్క్ అయినా సరే మనం ఇష్టంతో చేస్తే ఆ ఫినిషింగ్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు కనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఎందుకు అలా చెప్పానంటే, నేను కూడా ఒక బ్యూటీషియన్ అండి. నాకు నా పని అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా చేస్తానన్నమాట. ఇంతలా చెప్తున్నావు ఏమంత బాగుంది అని చెప్పి అనుకునే వాళ్ళకి చెప్తున్నానండి. ఏదైనా సరే మనం మంచి మనసుతో చూస్తే ఏదైనా మంచిగా కనిపిస్తుందండి. దాంట్లో కష్టం కూడా కనిపిస్తుందన్నమాట, చేసేవాళ్ళ కష్టం కూడా. అలాగ ఆలోచించి చూస్తే కనుక చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. నేను ఫస్ట్ అడిగాను ఎంతసేపు పడుతుందండి అని చెప్పి. అంటే నేను అనుకున్న ఒక వన్ అవర్ అయినా పడుతుందేమని చెప్పని అనుకున్నాను అనమాట. ఆయన చెప్పారు ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందమ్మా అని చెప్పని అన్నారు. కరెక్ట్గా ఆయన చెప్పినట్టుగా టెన్ మినిట్స్లోనే అయిపోయిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి మీరు. వీడియో అంతా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట ఫినిషింగు. మనం చూస్తూ ఉండేటప్పుడు అనుకుంటాం ఇంతే కదా, ఈజీయే కదా, వచ్చేస్తుందని చెప్పని అనుకుంటామండి. అది మనం చేసేటప్పుడు తెలుస్తుందన్నమాట అది ఎంత కష్టమా అనేది. కష్టపడకుండా ఏదీ రాదండి. మనం కష్టపడితేనే నాలుగు డబ్బులు సంపాదించుకుంటాం, అది మన కుటుంబం గురించి ఖర్చు పెట్టుకుంటాం. ఈజీగా వచ్చేమని అస్సలు నిలబడదండి, అది ఏదో ఒక రూపాన పోతుందన్నమాట. అదేదో సినిమాలో గోపీచంద్ చెప్తాడండి, నాది కానిది నాకు లక్షలైనా సరే వద్దు, నాదన్నది అర్ధ రూపాయి కూడా వదలను అని చెప్పి చెప్తాడు. అదైతే చాలా కరెక్ట్ అండి. ఈ ముగ్గొచ్చి మిట్ట మధ్యాహ్నం వేశారండి, అంటే మధ్యాహ్నం వేశారనమాట, వన్ థర్టీ అలా అవుతుంది. కానీ ఎండ మామూలుగా లేదండి, బయట ఎండ ఇది వానాకాలంలాగే లేదు, ఎండాకాలంలా ఉందన్నమాట. మన విజయవాడలో వానాకాలం వచ్చినా చలికాలం వచ్చినా సరే ఒకటే ఒక కాలం, ఎండాకాలంలాగే అనిపిస్తుంది అనమాట. అంత వేడిగా ఉందండి విజయవాడలో మాత్రం, మామూలుగా లేదు.
ఈ విజయవాడలోనే వానాకాలంలో కూడా ఇంత వేడిగా ఉందా, లేదంటే అన్ని ఊర్లో కూడా ఇంతే వేడిగా ఉందా? మీరు ఏ ఊర్లో నుంచి చూస్తున్నారో ఈ వీడియో నాకు కామెంట్ చేయండి. మీ ఊర్లో క్లైమేట్ ఎలా ఉందో నాకు చెప్పండి.
ఈయన గుమ్మానికే కాదండి, ఇంటి ముందు కూడా ముగ్గు వేస్తారంట. వైట్ పెయింట్తో కూడా వేస్తారు, కలర్ పెయింట్తో కూడా వేస్తామన్నారు. మీరు వేపించుకుంటారా అని అన్నారు. నాకు వద్దండి అని చెప్పాను. నేను ఎందుకు వద్దు అని అన్నానంటే, చాప్లిస్ట్ అయితే మనం రోజుకు ఒక ముగ్గు వేసుకోవచ్చు కదండి.
పెయింటింగ్ అయితే ఒకటే ముగ్గు ఉంటుంది కదండి. మరి లక్ష్మీదేవికి బోరు కొట్టి నేను లోపలికి రానని చెప్పి బెట్టు చేస్తే, అదే చాప్లిస్తా అనుకోండి, రోజుకు ఒక ముగ్గు వేసి ఆవిడని ఇంప్రెస్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఇంప్రెస్ అయ్యి లోపలికి వచ్చేస్తారు. ఎలా చెప్పాను?
మరి గుమ్మానికి వేయించుకున్నావు కదా, రోజు అదే ముగ్గు ఉంటుంది కదా, అప్పుడు లక్ష్మీదేవి వస్తుందా అని చెప్పి మీరు కామెంట్ చేస్తారు, నాకు తెలుసు. అందుకనే ముందుగానే చెప్తున్నాను అనమాట. అయితే ఇలాగే ఉండాలండి. పసుపు కలర్ గుమ్మం మీద ఈ కలర్ పెయింటింగ్ వేస్తే అసలు అబ్బో ఆ కళే వేరండి. నిజంగా ఈ పెయింటింగ్ పూర్తయిన తర్వాత అసలు నా ఇంటికే కళ వచ్చేసిందండి. నాదే అంటే అద్దిల్లండి, అద్దె కడుతున్నాం కాబట్టి నాదే అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.